ప్రీవియస్ వీడియోలో మేము ఏ టెంపుల్కి వెళ్తున్నాం అనేది గెస్ చేయండి అని పెట్టాను. అలా ఎందుకు పెట్టానంటే మేము బస్సులో వెళ్ళేటప్పుడు చాలా మంది మమ్మల్ని అయితే గుర్తుపట్టారు. ఎక్స్పెక్ట్ చేసా చాలా మంది చెప్తారని. ఇంకా మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మమ్మల్ని కూడా కొంచెం ఐడెంటిఫై అయితే చేస్తున్నారు. చాలా సార్లు చేశారు, బట్ వీడియోలో అయితే ఎప్పుడు నేను మెన్షన్ చేయలేదు. సో ఈ రోజు చెప్పడానికి రీజన్ ఏంటిదంటే నెంబర్ ఆఫ్ మెంబర్స్ రెన్సి పాప అని చాలా మంది గుర్తుపట్టి మరి ఇంక వాళ్ళు లాక్కొని వెళ్ళిపోతున్నారు. అంటే తనతో మాట్లాడడానికి. కాకపోతే కొంచెం భయం అనేది ఉంటుంది కదా, సడన్ గా వచ్చి రెన్సి పాప అని తీసుకెళ్లిపోతే. అప్పుడు అనిపించింది ఎవరున్నా లేకున్నా నేనైతే ఒక పెద్ద ఫ్యామిలీని అయితే క్రియేట్ చేసుకున్నాను. నా ఫ్యామిలీతో పాటు మీరు కూడా నాకు పెద్ద బలం అనే చెప్తాను. మేము వచ్చిన టెంపుల్ నేమ్ చెప్పలేదు కదా, కల్లెపల్లి బంగారు మైసమ్మ టెంపుల్. ఇంకా ఈ అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్. మనం కోరుకున్న కోరికలు అయితే తొందరగా నెరవేరుతాయి. అవి మంచి కోరికలు ఉండాలి గాని. ఇంతకు ముందు వచ్చినప్పుడు ఒక చెట్టు కింద చిన్న టెంపుల్ అయితే ఉండింది. ఇప్పుడైతే పెద్దగా టెంపుల్ అయితే కట్టిస్తున్నారు. మన ఫాలోవర్స్ లో ఈ టెంపుల్ కి ఎప్పుడైనా విజిట్ అయ్యారా కామెంట్ చేయండి. ఇంకా మొక్కు తీర్చుకునే టైం అయితే వచ్చేసింది. ఒక 40 డేస్ పిల్లలు హెల్త్ విషయంలో బాగా సఫర్ అయ్యారు. నేను ఇలా మొక్కుకున్నానో లేదో పిల్లలైతే కొంచెం క్యూర్ అవ్వుకుంటూ వచ్చారన్నట్టు. ఒక నిమిషం కూడా ఆలోచించకుండా ఫస్ట్ అయితే మొక్కు తీర్చుకోవాలి అనుకున్నాను. ఇంకా సండే రోజు అయితే వచ్చాము. చాలా రష్ అయితే ఉండింది. ఇంకా నానైతే తన మనవరాల్ని చూసి తెగ మురిసిపోతాడు. నా అదృష్ట దేవత అని ఎప్పుడు చెప్తూ ఉంటాడు.